ఈ న్యూ ఇయర్కి సంక్రాంతికి నేనైతే షాపింగ్ చేశాను. ఈ శారీస్ అయితే తీసుకున్నాను, చాలా బాగా వచ్చాయి క్వాలిటీ. ఆ శారీస్ గురించి మీకు చెప్తామని చెప్పేసి వీడియో తీశాను ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చేసాయి, చూసేయండి మీరు కూడా లాస్ట్ వరకు.
ఈ శారీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 430 రూపీస్లోనే వచ్చేసింది. కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. బయట మనకి ఈ ప్రైస్లో వస్తుందా అండి? అస్సలు రాదు. కలర్ చూడండి ఎంత వావ్, నాకైతే చాలా బాగా నచ్చింది కలర్. ఇదేంటంటే మనకి నైట్ ఫంక్షన్లో చాలా బాగుంటుంది, ఇంకా డే టైంలో కూడా చాలా బాగుంటుంది. ఇది లైటింగ్ అనే కాదండి, మీకు నార్మల్గా కూడా ఇదే కలర్లో ఉంటుంది, షైనింగ్ తోటి. లుకింగ్ అయితే బాగుంది. 430 రూపీస్లో ఏమొస్తుందండి? మీషోలో నుంచి శారీ వస్తుంది. ఇది ఫెస్టివల్ సీజన్ కదా.
డే టైంలోనే అలా షైనింగ్ అవుతుంది అనుకుంటున్నారేమో, కాదండి, నైట్ టైంలో కూడా అలానే ఉంటుంది. దానికి ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఆ శారీని కట్టుకున్నాక ఇలా ఉంది చూడండి. బ్లౌజ్ కూడా మీషో నుంచే తీసుకున్నానండి. ఇంకొక శారీ ఇది పర్పుల్ కలర్లో చాలా అంటే చాలా బాగుంది. మనం ఎలా కడితే అలా ఏమంటారు అద్దినట్టు ఆగిపోతుంది, చాలా బాగుంటుంది కట్టుకోవడానికి కూడా ఈజీగా. కొన్ని శారీస్ ఏంటంటే మనం కట్టుకోనికి రాదు కదా, కానీ ఈ శారీ అలా కాదు, మనం కట్టుకుంటే ఎలా కట్టుకుంటే అలా స్టిఫ్గా ఉండిపోతుంది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే నేను కట్టుకున్నాక వీడియో ఇలా ఉంది, చూసేయండి. దానికి గోల్డ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది, లుక్ కూడా అఫీషియల్ లుక్ ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. దాంతోపాటు నేను జ్యువెలరీ కూడా పర్చేస్ చేశాను మీషో నుంచి, అవి కూడా చాలా బాగా వచ్చాయి. క్వాలిటీ కూడా సింపుల్గా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకోసారి ఇది పింక్ కలర్ది, దీనిపైన మనకి పికాక్ డిజైన్లో వచ్చింది, మిర్రర్ వర్క్తో చాలా బాగుంది. వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఫినిషింగ్ అయితే చూడండి ఎంత బాగుందో. మిర్రర్స్ తోటి లైట్గా అక్కడక్కడ ఉన్నాయి, అంటే శారీ మొత్తం వచ్చింది. లుకింగ్ కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తుంది, అఫీషియల్ లుక్లో ఉంటుంది. దానిపైన బ్లూ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంటుంది. చూడండి క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకటి దాని మీదకి నేను బ్లౌజ్ కూడా పర్చేజ్ చేశాను. ఇది కూడా మీషో నుంచే పర్చేజ్ చేశాను. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో, రీజనబుల్ ప్రైస్లోనే వచ్చేసింది. ఈ రెండు నేను కూడా వేసుకున్నాను, ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫైనల్ లుక్ ఇది. రెండు కూడా మీషో నుంచే పర్చేజ్ చేశాను, శారీ అండ్ బ్లౌజ్. ఎలా ఉంది కాంబినేషన్, బాగుంది కదా, నాకు కూడా నచ్చేసింది.
మీకు ఈ బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఏంటంటే వర్క్ చేయించుకోనికి బయట 1500, 1000 రూపీస్, 1000 రూపీస్కి తక్కువైతే లేదు. ఇంకా స్టిచ్చింగ్కి కూడా 500, 600 అవుతుంది. మనకి 500 బిలోనే విత్ స్టిచ్డ్ బ్లౌజ్, ఆ వర్క్ ప్యాటర్న్ డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీరు ఈజీగా తీసేసుకోవచ్చు. నాకు నచ్చి నేను తీసుకున్నాను. ఇది వేర్ చేశాక మనకి యాక్చువల్గా కలర్ షేడింగ్ కనిపిస్తుంది, కానీ అది పింక్ కలరు. ఆ శారీ అండ్ బ్లౌజ్ మీషో నుంచే పర్చేజ్ చేశాను. అండ్ జ్యువెలరీ కూడా మీషో నుంచే పర్చేజ్ చేశాను. జ్యువెలరీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. Thank you full video చూసినందుకు.